హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను ఒక స్పెషల్ బిర్యానీ చేస్తున్నాను, మురాదాబాద్ స్పెషల్ అండి. అది చాలా బాగుంటుంది. ఇది ఎలా చేస్తారో ఈజీగా మనం ఇంట్లో చేసుకోవడం నేను చూపిస్తాను. నేను హాఫ్ కేజీకి కొంచెం తక్కువ ఉందండి అంతే చికెను, అది తీసుకున్నాను. దాంట్లోకి రెండు స్టార్ పువ్వు ఉంటుంది కదండి, రెండు మూడు ఇవి స్టార్ పువ్వు రేఖలు, తర్వాత అనాస పువ్వు అండి, తర్వాత ఇది మరాఠీ మొగ్గ చిన్న ముక్క, ఒక నాలుగైదు లవంగాలు, నాలుగైదు కాదండి ఒక మూడు నాలుగు అంతే. తర్వాత ఇది కొండ పువ్వు, తర్వాత ఒక ఏడెనిమిది మిరియాలు, తర్వాత ఇది షాయి జీరా అండి, హాఫ్ టీ స్పూన్ కూడా కాదు, కొంచెం తక్కువ ఉంటుంది షాయి జీరా, రెండు ఇలాచీలు, తర్వాత ఇది దాల్చిన చెక్క అండి, కొంచెం దాల్చిన చెక్క వేస్తున్నాను. నేను కొంచెం మసాలాలు తక్కువ వేస్తున్నాను, మీకు కావాలంటే అన్ని రెండు రెండు ఎక్కువ వేసుకోండి, ఓకేనా. తర్వాత ఇది స్పెషల్ అండి, సోంపు పౌడరు. మన వైపు ఈ సోంపు పౌడర్ వెయ్యరు, ఆ మురాదాబాద్ వైపు హిందీ వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుందండి. సోంపుని మనము పొడి చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు ఈ చికెన్కి సరిపోను ఉప్పు వేసుకోండి, పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసా. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలండి. అలాగే ఒక నాలుగైదు మిరపకాయల్ని నేను పేస్ట్ చేసుకున్నాను, అది వేసుకోవాలి. ఇందులో కారం వేయము, ఖాళీ మిరపకాయలు అదే వేస్తాము. పచ్చిమిరపకాయలు కొంచెం సాల్ట్ వేసుకోండి, వేసుకొని కొంచెమే అండి, ఘాటు రాకుండా ఉండడానికి. దీన్నంతా మళ్ళీ కలపండి. కలిపేసానండి. దీంట్లోకి ఒక చిన్న కప్పెడు పెరిగేసుకోండి, లేదంటే పెరుగు గంటతోటి ఒక మూడు గంటలు వేసుకోండి. ఇది కూడా మంచిగా కలిపేసుకోండి. కలిపేసాం కదండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెడదాము. తర్వాత దీంట్లోకండి ఇప్పుడు ఒక్క నిమ్మకాయ పిండేసుకోండి, ఆ రసం వేసుకోండి. నిమ్మకాయ కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర నిమ్మరసం స్టోర్ చేసుకుని పెట్టుకుంటా నేను. ఆల్రెడీ రెండు మూడు వీడియోలలో కూడా నేను చెప్పాను ఎలా చేసుకుంటాను అనేది. నిమ్మకాయలు పిండేసి ఆ రసాన్ని మంచి వడగట్టి ఒక బాటిల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మీకు రెండు మూడు సంవత్సరాలైనా నిలువ ఉంటుందండి. చూడండి, ఇది లాస్ట్ ఇయర్ చేసుకున్నాను, ఒక బాటిల్ అయిపోయింది, ఇది రెండో బాటిల్ అనమాట. మీకు తక్కువ చీపులో దొరికినప్పుడు అలా చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు దీన్ని మనం ఈ చికెన్ని అన్ని వేసాము, ఒక పది నిమిషాలు పక్కన పెడదామండి, దాన్ని రెస్ట్ ఇద్దాము.
చికెన్ నానోయి లోపల ఇప్పుడు మనము ఉల్లిపాయలు వేయించుకోవాలండి. నేను స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను. దీంట్లోనే నేను బిర్యానీ చేస్తాను. దీంట్లో నేను ఆయిల్ వేసుకున్నాను, ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసా. అది వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో నేను రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేస్తున్నాను. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. నేను రైస్ కూడా పది నిమిషాల ముందు నానబెట్టానండి. మనం ఇవన్నీ రెడీ చేసరికి హాఫ్ అన్ అవర్ అవుతాయి, ఆ బియ్యం కూడా నానిపోతాయి అనమాట. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు బాస్మతి రైస్ కాకుండా ఇంకా వేరే అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టము. నేను వాటిని రెండు సార్లు కడిగేసి నానబోసి పెట్టాను. చూడండి, ఉల్లిపాయలు వేగినాయి. నేను కొన్ని డ్రెస్ పైన వేసుకోవడానికి అని తీస్తున్నాను, మిగతా ఇలా ఉంటాయి అన్నమాట. దీంట్లో ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. ఇప్పుడు నానేసుకున్న చికెన్ వేద్దాము. ఒకసారి కలిపేసుకోండి. రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్ని కలపండి. స్టవ్ మీడియంగా పెట్టుకోండి. పెట్టుకొని మూత పెడదామండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఈ లోపల అది బాగా నూనెలో వేగి ఆ నీళ్ళన్నీ కూడా ఇనికిపోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. ఒకసారి కలపండి, లేకపోతే అడుగంటుతుంది. ఈ నీళ్ళన్నీ కూడా ఇనికిపోవాలండి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మళ్ళీ మనం మూత పెడదాము. చూడండి, వాటర్ అంతా పోయింది. మనం వేసిన ఆయిల్ వచ్చిందండి బయటికి. అంటే ఇది బాగా ఉడికిపోయింది అనమాట. ఈ ఆయిల్లో కూడా వేగింది. ఇప్పుడు దీంట్లో మనము నీళ్ళు వేసుకోవాలండి. నేను వేడి నీళ్ళు అండి, ఇవి వేడి నీళ్ళు పోస్తున్నాను. నేను మూడు గ్లాసుల నీళ్ళు బియ్యం తీసుకున్నాను. దానికి వన్ అండ్ హాఫ్ లెక్కన ఫోర్ అండ్ హాఫ్ నీళ్ళు పోసాను. ఇప్పుడు దీనికి సరిపడా మనము ఉప్పు వేసుకోవాలి. చూసుకోండి మీరు, ఉప్పు లేదండి, మనము ఓన్లీ చికెన్కే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ నీళ్ళకి సరిపోను సాల్ట్ వేసుకోండి. తర్వాత కొత్తిమీర మళ్ళీ వేసుకోండి. తర్వాత పుదీనా అండి, పుదీనా కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు బాగా ఇది మరగాలన్నమాట. ఇప్పుడు ఫైనల్గా మనము బియ్యం వేసుకోవాలి. బియ్యం ఆల్రెడీ నానినాయి కదా, ఒక్కసారి మరగాలండి. ఇది మరిగేదాకా చూద్దాము. దీంట్లో పావు టీ స్పూన్ గరం మసాలా అండి పొడి, గరం మసాలా పొడి వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మరగనీయాలి.
ఇప్పుడు మనం బియ్యం వేసుకుందామండి. మరుగుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి నానబెట్టుకున్న బియ్యం అండి, ఇవి బాస్మతి రైస్ వేసేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఉడికించాలండి. మీడియంగా పెట్టుకోండి మంట. చూడండి, ఇప్పుడు గిన్నె తీసి నేను పేనం పెట్టాను. అంటే అన్నం ఇప్పుడు నీళ్లు దగ్గర పడుతున్నాయి కదా, మాడకుండా ఉండడానికి నేను కింద పేనం వేసి ఇప్పుడు మనం మూత పెడదామండి. మీడియంగా పెట్టుకోండి స్టవ్. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దామండి. చూద్దామండి. చూసారండి, అన్నం దగ్గరికి అయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇప్పుడు దీనిపైనుంచి మనము కొంచెం కలర్ అండి, లైట్ ఎల్లో కలర్ వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత వేయించి పెట్టుకున్న మనం ఉల్లిపాయలు వేసుకుందాము. ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి, బాగుంటుంది ఫైనల్గా. ఇంకా కిందికి కొంచెం పచ్చిగా ఉందండి, ఇలా అంటే మనకు తెలిసిపోతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్లో మనకి ఇది బిర్యానీ అయిపోతుంది. తర్వాత చూద్దాము. చూడండి, బిర్యానీ అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇప్పుడే మూత తీయొద్దండి, ఒక ఐదు పది నిమిషాల తర్వాత తీద్దాము, అప్పుడు చూపిస్తాం మళ్ళీ. పది నిమిషాలు అయిందండి. తర్వాత మూత తీస్తున్నాను. అసలు ఎంత గుమగుమలాడుతుంది అనుకున్నారు, చాలా బాగా వచ్చిందండి. చూసారా, ఏ గింజగా గింజ రైస్ ఇలా మనం లెక్క పెట్టొచ్చండి, అంత పొడి పొడిలాడుతూ. చూసారా, చికెన్ కూడా చాలా బాగా ఉడికింది, చాలా టేస్ట్గా ఉంది. అంటే వాసన అయితే సూపర్ వస్తుందండి. ఒక్కసారి ఇలా చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఏ బిర్యానీలో చాలా రకాల ఉంటాయండి, ప్రతిదానికి ఒక స్పెషల్ టేస్ట్ అనేది ఉంటుంది. ఈ మురదాబాద్ బిర్యానీకి ఇదొక మంచి టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి. చేసుకొని ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఓకేనా? నేను సర్వింగ్ బౌల్కు ఇది సర్వ్ చేస్తాను.
చూసారండి ఇలా రైస్ ఎంత పొడుగు పొడుగు అయ్యిందో. నానబెట్టుకుంటే ఇలా అవుతుందండి. చాలా టేస్టీగా అయింది, చాలా సూపర్ లుక్ కూడా సూపర్ ఉందండి. మీకు నచ్చితే ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.